నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. 2008 మాలేగావ్ పేలుళ్ల కేసులో ప్రధాని అంటే ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీని అలాగే RSS చీఫ్ మోహన్ భగవత్ గారిని ఇరికించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పావులు కదిపినట్టుగా చాలా క్లియర్గా తేట తెల్లమవుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మనందరికీ తెలిసిందే, 2008 మాలేగావ్ పేలుళ్ల కేసులో ఇటీవల నిర్దోషిగా విడుదలయ్యారు మాజీ బీజేపీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్. ఆమె శనివారం మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ విస్తుగొలిపే వాస్తవాలను, భయంకరమైన విషయాల్ని షేర్ చేసుకున్నారు. దర్యాప్తు సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆర్ఎస్ఎస్ సర్సంచాలక్ డాక్టర్ మోహన్ భగవత్ గారిని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, రామ్ మాధవ్ గారు, ఇంద్రేష్ కుమార్ ఇతర పేర్లు చెప్పమని దర్యాప్తు అధికారులు తనను బలవంతం చేశారని, బెదిరించారని ఆరోపించారు. ఇక్కడ రెండు విషయాలు చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే భారతదేశం పట్ల భక్తి శ్రద్ధ, అలాగే కుటుంబం కంటే ధర్మం, దేశం ముఖ్యం, ధర్మం ముఖ్యం అని చెప్పే ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ గారిని అరెస్ట్ చేయడం ద్వారా, ఆయనని కేసులో ఇరికించడం ద్వారా హిందువులు కూడా ఉగ్రవాదులు అని నిరూపించే ప్రయత్నం చేయడంతో పాటు హిందువులలో సంఘం మీద వ్యతిరేక భావాన్ని తీసుకువచ్చి దేశం మీద భక్తి శ్రద్ధలతో ముందుకు వెళ్లే వాళ్ళను అడ్డుకోవడానికి చాలా పెద్ద ప్రయత్నం చేసిందని చెప్పొచ్చు. ఇక మిగిలిన వాళ్ళ పేర్ల విషయానికి వస్తే మోదీ గారు కానివ్వండి, యోగి ఆదిత్యనాథ్ గారు కానివ్వండి, లేకపోతే రామ్ మాధవ్ గారు కానీ, ఇంద్రేష్ కుమార్ కానీ, వీళ్ళంతా కూడా యోగి గారు గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఉత్తరప్రదేశ్ యోగి గారికి ముందు, యోగి గారి తర్వాత, అంటే యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ వచ్చిన మార్పులు అంతా ఇంత కాదు. గుజరాత్లో కూడా మోదీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెవలప్మెంట్స్ అనేవి మనం చూసాము. ఆ డెవలప్మెంట్స్ ఆయన నిష్ఠ, అలాగే ఆయనకున్న భక్తి భావమే నరేంద్ర మోదీ గారు మూడవసారి కూడా ప్రధానమంత్రి కావడానికి కారణమైంది. అండ్ హిందువులకు కాస్తో కుస్తో ధైర్యం, అంటే లవ్ జిహాద్ నుంచి కానీ, ల్యాండ్ ఆక్యుపేషన్ కానివ్వండి, పరాయి దేశం నుంచి ఈడికి వచ్చేసి హిందువులను అంతు చూడాలని చూస్తున్న వాళ్ళకి కానివ్వండి, వీళ్ళు సింహస్వప్నం లాగా మారారు. అలాగే రామ్ మాధవ్ గారు, ఇంద్రేష్ కుమార్ గారి గురించి కూడా నేను చెప్పవసరం లేదు. అంటే ఎవరైతే హిందువులకు అండగా ఉంటారో, ఎవరైతే దేశాన్ని ప్రేమిస్తారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఈ కేసులో ఇరికించడం ద్వారా వాళ్ళంతా కూడా దేశభక్తులు కాదు, దేశభక్తి ముసుగులో ఏదో చేస్తున్నారని చూపించి భారతదేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవడానికి కాంగ్రెస్ చాలా పెద్ద ప్రయత్నం చేసిందని చాలా క్లియర్గా చెప్పొచ్చు. అక్క నువ్వు ఎలా చెప్తావు కాంగ్రెస్ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంది అంటే, మీరు ఒక్కసారి మళ్ళీ జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ టైంలోకి వెళ్ళండి, దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల టైంలో మల్లికార్జున ఖర్గే చాలా క్లియర్గా చెప్పాడు, మనం కనుక జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో గెలిచాము అంటే భారతదేశాన్ని మన గుప్పెట్లో పెట్టుకోవచ్చు అని. కానీ భారతదేశము అనేది ఒకరి గుప్పెట్లో ఉండే ఏమంటారు వస్తువు కాదు, భారతదేశం అంటే ప్రపంచానికి అమ్మ లాంటిది. ఈ దేశం ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కేంత వెళ్తూ ఉంటే ఈ దేశ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చూపించే నాయకులను మనం అంతం చేయగలిగితే వీళ్ళు అనుకున్నట్టుగా సాధించవచ్చు అని చెప్పేసి ఈ కేసుని పూర్తిగా మోదీ గారిని, యోగి గారిని, మోహన్ భగవత్ గారిని వీళ్ళందరినీ టార్గెట్ చేయడం ద్వారా హిందువులు ఉగ్రవాదులని నిరూపించడంతో పాటు దేశం ధర్మం కోసం పనిచేసే వాళ్ళందరినీ విచ్ఛిన్నం చేసి భారతదేశాన్ని తన గుప్పెట్లో ఉంచుకోవడానికి కాంగ్రెస్ ఎంత పెద్ద కుట్ర చేసిందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది నేను కాదు, ప్రజ్ఞా ఠాకూర్ గారు చాలా క్లియర్గా ఆవిడ చెప్పారు. ఆవిడ పడ్డ మానసిక వేదన, శారీరక వేదనతో పాటు తనను ఎంత బలవంతం చేసినా ఈ విషయంలో ఆవిడని అప్రిషియేట్ చేయాలి అండ్ మనందరం కూడా ఆవిడకి కృతజ్ఞతలు తెలపాలి. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే ఆమె మీద చేసిన అఘాయిత్యాలకు భరించలేక ఎందుకు నాకు వచ్చింది అని ఒప్పుకునే వాళ్ళేమో, కానీ దేశాన్ని ధర్మాన్ని ఎంతగా ప్రేమించిందో అర్థమవుతుంది. ఇప్పుడు ఆవిడ ఎంత ప్రేమించకుండా ఉంటే నా ప్రాణాలు పోయినా పర్లేదు, ఒక సాధ్వికి తీసుకెళ్లి బ్లూ ఫిలిమ్స్ ఆడియోలు వినిపించే వాళ్ళు మగవాళ్ళ మధ్యలో కూర్చోబెట్టి అని అంటే ఎంత మూర్ఖులు ఆలోచించవచ్చు. అయినా కూడా తాను ధర్మం వైపే ఉంటాను, న్యాయం వైపే నిలబడతాను, అవి ఏదో ఒక రోజు ఈ భారతదేశంలో గెలుస్తాయనే నమ్మకంతో ఆవిడ ఉన్నారు చూడండి. నిజంగా ఆవిడని మనం అందరం ఈ సందర్భంలో మరొక్కసారి అప్రిషియేట్ చేయడంతో పాటు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆవిడ వల్లే నిజంగా ఈరోజు ఈ లీడర్స్ అంతా కూడా దేశాన్ని అగ్రగామిలో నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. లేకపోతే అది సాధ్యమయ్యేది కాదు. 2008 మాలేగావ్ పేలుళ్లు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కుట్రని కూడా ప్రజ్ఞా ఠాకూర్ సంచలన ఆరోపణలు చేశారు. పార్టీ ఓటు బ్యాంకును సంతృప్తిపరచడానికి ఈ కేసులో బీజేపీని ఇరికించడానికి కాంగ్రెస్ పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేసిందని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈ కేసును దేశద్రోహం నేరం కింద విచారణ చేయాలని డిమాండ్ చేశారు. ఎగ్జాక్ట్లీ నేను కూడా ఇదే విషయం చెప్పబోయాను. ఇప్పుడు ఆవిడ అప్పుడు చిత్రహింసలు పెట్టిన పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, బలవంతం చేసిన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రిటైర్డ్ అయిపోయినా, ఇప్పుడు రిటైర్డ్ అయినా ఆన్ డ్యూటీలో ఉన్న వాళ్ళందరినీ కస్టడీలోకి తీసుకొని ఎవరు ఇలా దేశద్రోహం నేరాన్ని వేరే వాళ్ళ మీద ఆపాదించి దీన్ని పక్కదోవ పట్టించడానికి ప్రయత్నం చేసింది ఎవరు అనే విషయాన్ని బయటకు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. ఇంకా ఆనాటి పేలులకు బీజేపీని కారణంగా చూపాలని ప్రయత్నాలు చేసిన వారికి కోర్టు తీర్పు చెంపపెట్టు లాంటిదని కూడా ఆమె సమాధానం చెప్పారు. ఇక అంతేకాదు, దర్యాప్తు సమయంలో ఆమె ఎదుర్కొన్న అనేక అనుభవాలను కూడా చెప్పారు. ఆ అనుభవాలు నిజంగా కూడా ఎంత భయంకరంగా ఉండేవి అనేది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆమె ఒక్కొక్కటిగా చెప్తుంటే, అంటే ఆమెను కొట్టిన తీరును కానీ, ఆమెను భయపెట్టిన తీరు కానీ, అసలు ఆమెకు సంబంధం లేకపోయినా కూడా చాలా క్లియర్గా ఆ విషయంలో తనను ఎలా ఇరికించారు అనే విషయం కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. Only party vote bank, Congress ఒక మతానికి కొమ్ము కాస్తూ ఆ ఓటు బ్యాంకును సంతృప్తిపరచడం కోసం మాత్రమే ఆనాటి పేలుళ్లను బీజేపీకి ఆపాదించి రెండు విధాలుగా లబ్ధి పొంది ఆ దేశాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేసిందనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాంగ్రెస్ మతతత్వ రాజకీయాలని ఆ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసుల్లో ఇరికించి తమను జైల్లో హింసించారని కూడా ధ్వజమెత్తారు. ఇక గురువారం ప్రత్యేక జాతీయ దర్యాప్తు సంస్థ కోర్టు 2008 మాలేగావ్ పేలుళ్ల కేసులో ప్రజ్ఞా ఠాకూర్తో పాటు లెఫ్టినెంట్ కర్నల్ ప్రసాద్ పురోహిత్ మరియు మరో 5 నిందితులను నిర్దోషులుగా విడుదల చేసింది. 7 నిందితులపై విశ్వసనీయమైన మరియు బలమైన ఆధారాలు లేవని కోర్టు తన తీర్పును ప్రకటించింది. ఇది మనందరికీ తెలిసిందే. ఉగ్రవాదానికి మతం లేదని పేర్కొన్నందుకు ఏ మతం హింసను బోధించదు అని కోర్టు వ్యాఖ్యానించింది. అయితే దర్యాప్తు సమయంలో తాను ఎవరి పేర్లను చెప్పలేదని ప్రజ్ఞా ఠాకూర్ స్పష్టం చేశారు. దర్యాప్తు అధికారులు తనను హింసించారని చెబుతూ తనను నిర్దోషిగా విడుదల చేయడం సనాతనానికి, సత్యానికి విజయమని ఆమె పేర్కొన్నారు. వారు నన్ను కొన్ని పేర్లు చెప్పాలని కోరారన్నారు. దీనికోసం వారు నన్ను హింసించారు, నా ఊపిరితిత్తులు ఆగిపోయాయి, నన్ను చట్టవిరుద్ధంగా ఆసుపత్రిలో నిర్బంధించారు, ఇవన్నీ నా కథలో రాస్తాను అని కూడా చెప్పారు. అంతేకాదు, ఆవిడ గుజరాత్లో ఉండేవారు కాబట్టి ప్రధాని మోదీ పేరు చెప్పాలని కోరుకున్నారని, అయితే నేను ఎవరి పేర్లను చెప్పలేదని ఆమె పేర్కొన్నారు. వారు ఈ పేర్లు చెప్పండి, మేము మిమ్మల్ని హింసించము అని ఆమెను చెప్పారని, ఆమె చెప్పకపోవడంతో ఇంకా మరింత హింసించారనే విషయాన్ని కూడా చెప్పారు. ఇక ఠాకూర్ కోర్టు తీర్పును స్వాగతిస్తూ దీనికి కాషాయ విజయంగా అభివర్ణించారు. ఈ రోజు భగవంతుడు గెలిచాడని, న్యాయం గెలిచిందని, భగవానుడిని ఎవరు అవమానించినా దేవుడు వారిని శిక్షిస్తాడని ఆమె మీడియాతో స్పష్టంగా మాట్లాడారు. ఇక లెఫ్టినెంట్ కల్నల్ పురోహిత్ కూడా తీర్పును స్వాగతించారు. తాను మునుపటిలాగే అదే ఉత్సాహంతో దేశానికి సేవ చేస్తూనే ఉంటానని చెప్పారు. ఏ దర్యాప్తు సంస్థ తప్పు కాదు, ఇది నిజం. మామూలుగా ఏదైనా రాగానే ఏచి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఇంతే, లేకపోతే ఆ దర్యాప్తు సంస్థలన్నీ ఇంతే అంటారు. ఎప్పుడూ కూడా అవి సంస్థలు తప్పు కాదు, అందులో ఉన్న వ్యక్తులు, ఆ ఏజెన్సీలలో పనిచేస్తున్న వ్యక్తులే తప్పు. ఈ దేశం చాలా గొప్పది, తప్పు వ్యక్తులు చేస్తున్నారు. తప్పులు వ్యక్తులు తలెత్తకుండా ఉండేలాగా మనం కృషి చేయాలి. అంతేగాని దేశాన్నో సంస్థలను ఎప్పుడూ కూడా బాధ్యుల్ని చేయకూడదు. మనలాంటి వారిని బాధ పెట్టకుండా మనకు మనమే జాగ్రత్త వహించాలి అనే విషయాన్ని కూడా ఆవిడ చెప్పారు. ఏదేమైనా మళ్ళీ గర్వంగా చెప్తా, మేరా భారత్ మహాన్. ఈ దేశం ధర్మబద్ధమైనది. ధర్మంగా ఉన్న వాళ్ళు ఆ క్షణం కష్టపడతారేమో కానీ అంతిమంగా చాలా సంతోషంగా ఉంటారు. న్యాయం గెలుస్తుంది. అది ప్రజ్ఞా ఠాకూర్ కేసులో చాలా, మలేగావ్ కేసులో చాలా క్లియర్గా అర్థమైంది. అర్థం అవడంతో పాటు అప్పుడు కుటిల రాజకీయాలు, ఓటు బ్యాంకు కోసం చేసిన ఆకృత్యాలు కూడా బయటపడ్డాయి. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నాను, ఈ దేశం చాలా గొప్పది. ఈ దేశంలో కొందరు ఈ దేశాన్ని తమ గుప్పెట్లోకి తీసుకొచ్చుకొని కుటుంబ పాలన చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈ దేశం మీద అనేక విషయాలకు, కారణాలకు, లేకపోతే అనేక సంస్థల్ని భ్రష్టు పట్టించారే తప్ప సంస్థలు తప్పు కాదు, ఈ దేశము ఎప్పుడూ తప్పు కాదు. మన సంస్థలు కానివ్వండి, మన దేశం కానివ్వండి, చాలా గొప్పది. వాటి గురించి మనం చాలా గర్వంగా చెప్పుకోవాలి. అందులో ఉన్న వ్యక్తులు మారాలి. ఆ వ్యక్తులు చేసే తప్పుకు ఆ సంస్థల మీద ఎంత నిందలు వస్తున్నాయి. ఎందుకంటే ఆ సంస్థల్ని ప్రజలందరూ నమ్ముతున్నారు. వాళ్ళు ట్యాక్స్ రూపంలో డబ్బుల్ని పే చేసి వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. అది వాళ్ళు గ్రహించాలి. 5 సంవత్సరాలు ఉన్న రాజకీయ నాయకుల కోసం జీ హుజూర్లుగా మారాల్సిన అవసరం లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are వాయిస్కి మరింత బలాన్ని ఇస్తుంది. అంతేకాదు, మన వీడియోస్ వైరల్గా మారాలి, ఎక్కువ వ్యూస్ రావాలి, మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవాలి అన్న మీ చేతుల్లోనే ఉంది. ప్రతి వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం మా ఛానల్ ఇంకా ముందరికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది.
సో సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.